Slow. Together.
ఏం బాగా రాయండమ్మా, అప్పుడు ఎలా పైసా సార్ జాగ్రత్తమ్మా. లేదంటే కొంచెం చెప్పండి కాదమ్మా, చెప్పలే బస్సులో అందరికీ రమ్మని. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మహాలక్ష్మై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మే ప్రచోదయాత్. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. దేవతాయ నమః. వేదో దివ్య సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణం చేయనమ్మా. యానకాంతపాప దుర్గా శ్రీచక్ర సహిత బాలాత్రిపుర అమ్మవారి ఆలయంలో ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో దాతలు భక్తులు సహాయ సహకారంతో మరి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి intermediate first year second year విద్యార్థులు ఉత్తీర్ణ స్థానం సాధించాలని సంకల్పంతో ప్రతి సంవత్సరం 3 సంవత్సరాలుగా అమ్మవారికి విశేషంగా పెన్నులతో పూజ చేసి అలంకారం నిర్వహించి ఈరోజు మరి అమ్మవారికి బాలాత్రిపుర అమ్మవారికి గాదిరాజు శివాజీరాజు గారు జ్యోతి గారి దంపతులు వారి సౌజన్యంతో 1000 పెన్నులతో అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు అలంకారం చేసి మరి విద్యార్థులకు ఇవ్వడం జరుగుతోంది. అందరూ కూడా విద్యార్థులు intermediate ఫస్ట్ ఇయర్ సెకండ్ విద్యార్థులు వచ్చి సోమవారం కూడా రండి, ఆదివారం కూడా 3 రోజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ గమనించి చక్కగా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారిని పూజ చేసిన పెన్ను తీసుకుని బాగా రాసి ఉత్తీర్ణ స్థానం సాధించాలని సంకల్పంతో నిర్వహించాము. మరి మాకు సహకరిస్తున్నటువంటి గాదిరాజు శివాజీరాజు గారు జ్యోతి గారి దంపతులకి బాలాత్రి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అమ్మవారి అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకుంటున్నాము.